Team India star batter, Royal Challengers Bengaluru జట్టు కీలకమైన ప్లేయర్ విరాట్ కొహ్లి క్రేజ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. కోహ్లీకి భారత్లోనే కాదు ప్రపంచవ్యాప్తంగా అభిమానులున్నారు. చిన్న వయసు నుంచి పెద్దవారి వరకు కోహ్లీ అంటే ప్రాణం ఇచ్చేస్తుంటారు. ఒక్కసారైనా కోహ్లీని కలవాలని కోరుకునే అభిమానులు కోట్లలో ఉన్నారు అంటే అదేమీ ఆశ్చర్యం కాదు. ఇప్పటికే ఎన్నో సందర్భాలలో అభిమానులు తమ జీవితాలను రిస్క్ చేసి మరీ కోహ్లీని కలిసే ప్రయత్నం చేశారు. ఇక ఈ సీజన్లో మొదటి మ్యాచ్లో కోల్కతా అభిమాని కోహ్లీ కాళ్ళు కూడా మొక్కి కటకటాల పాలయ్యాడు కదా. తాజాగా నిన్న ఆదివారం బెంగళూరు అలాగే రాజస్థాన్ జట్ల మధ్య జరిగిన ఓ మ్యాచ్లో అభిమాని సెక్యూరిటీ కళ్ళు గప్పి మైదానంలోకి దూసుకొచ్చాడు. ఇక అభిమానిని గమనించిన కోహ్లీ అతనికి దొరకకుండా దూరంగా పరిగెత్తడం మొదలెట్టాడు. దాంతో ఆ సదరు అభిమాని కోహ్లీని కలవకుండానే సెక్యూరిటీకి చిక్కాడు. అతన్ని సెక్యూరిటీ సిబ్బంది బయటికి ఈడ్చుకు వెళ్లారు. అయితే ఈ ఘటన మ్యాచ్ అనంతరం జరగడం చోటు చేసుకోవడం గమనార్హం. ఈ మ్యాచ్లో ముందుగా బ్యాటింగ్ చేసిన రాజస్థాన్ రాయల్స్ నిర్ణీత 20 ఓవర్లలో 4 వికెట్లకు 173 పరుగులు చేసింది. కానీ ఆ తర్వాత బెంగళూరు జట్టు చాలా అద్భుతంగా ఆడి ముఖ్యంగా రాజస్థాన్ రాయల్స్ జట్టు ఊహించని విధంగా మిస్ఫీల్డింగ్ చేసి 6 క్యాచ్లు నేలపాలు చేయడమే కాకుండా ఒక రన్అట్ను కూడా మిస్ చేసుకుని ఓటమికి హ్యాపీగా ప్రతిఫలం దక్కించుకుంది. ఇక విషయంలోకి వచ్చినట్టయితే ఈ అభిమాని కోహ్లీని పరిగెట్టుకుంటూ వెళ్తుంటే దూరం నుంచి చూసిన కోహ్లీ హఠాత్తుగా పరిగెత్తడంతో అక్కడున్న ఆ తోటి ఆటగాళ్ళకి విషయం అర్థం కాలేదు. ఏంటి హఠాత్తుగా కోహ్లీ ఇలా పరిగెడుతున్నాడు అంటూ అందరూ ఆశ్చర్యపోయారు. కానీ తనను చూసి పరిగెట్టింది ఆ ఫ్యాన్ గురించి అని చెప్పి తర్వాత అర్థమైంది. మొత్తానికైతే మాత్రం పాపం ఈ ఫ్యాన్ బ్యాడ్ లక్ అని చెప్పుకోవాలి.